So done. So today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ తెలుసు. సో ఎస్టర్డే నేను డిస్కస్ చేస్తున్నాను ఆల్రెడీ ఎందుకు అనేసి. మళ్ళీ ఒకసారి మనం అసలు ఏంటి, మనకి ఎందుకు ఈరోజు లైవ్ తీసుకున్నాము, వాటి యొక్క పర్పస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేను ఈరోజు మీతో డిస్కస్ చేస్తాను. Okay, like so guys, I think summer is coming. I think 7 or 6 days ఉంది, మనకి ఏప్రిల్కి ఎంటర్ అవుతాం. Almost intermediate, degree, MCom, MBA అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటారు. Okay, done. Okay, ఇక్కడ ఏంటంటే మెయిన్గా టాలీ ప్రైమ్. సో మీకు తెలుసు already, Tally Prime 4.1 present latest version 4.0 అనేది రీసెంట్గా అది కంప్లీట్ అయిపోయింది. మనకి Tally Prime 4.1 latest version మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకే, ఈ టాలీ ప్రైమ్ 4.1లో వచ్చిన కొత్త కొత్త ఫీచర్స్ ఏంటి, వీటిని ఎందుకు ఉపయోగిస్తాం, సో తర్వాత మనకి ఆన్లైన్ ట్రైనింగ్ చాలామందికి చెప్తున్నాను. సో ఎవరైతే intermediate, degree, MBA, MCom, so education complete అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఆల్మోస్ట్ సమ్మర్ అనేది మనకి వస్తుంది. ఈ సమ్మర్లో చాలామంది వాళ్ళకి రిలేటెడ్ కోర్స్ నేర్చుకోవాలని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు మన యొక్క ఛానల్ ఏపీ తెలంగాణలో మనం చూసుకుంటే TALLY LOKESH యూట్యూబ్ ఛానల్ అనేది చాలా వరకు అందరికీ తెలియని వాళ్ళైతే ఉండరు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. ఓకే సార్, ఏంటి ఈరోజు రీజన్ ఏంటి అంటే ఏప్రిల్ 1వ తారీఖున Tally Prime 4.1 latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను ఆన్లైన్. ఓకే, సో ఈ ఆన్లైన్లో ఎవరైతే హౌస్ వైఫ్స్ అయినా నేర్చుకోవాలనుకుంటే వాళ్ళైనా జాయిన్ అవ్వచ్చు. ఓకే, మనకి లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి, 30 30 మెంబర్స్ని నేను తీసుకుంటాను. ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే టాలీ మీద జాబ్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే టాలీని పూర్తిగా పరిపూర్ణంగా నేర్చుకోవాలనుకుంటున్నారో, టైంపాస్ కాకుండా అలాంటి వాళ్ళు నాకు కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మన కోర్స్ ఫీజు వచ్చేసి 6000 ఉంటుంది. మనం బిఫోర్ మనం తీసుకునే ఛార్జ్. సో దాంట్లో మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు మనం ఏప్రిల్ 1వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. సో దీంట్లో కూడా మీకు 6000లో ఇచ్చే ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ బ్యాచ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఇప్పటికే సీట్స్ కొన్ని ఫిల్ అయిపోయి నిన్న మనం అనౌన్స్ చేసాం.
మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఓన్లీ మనకి టోటల్ కోర్స్ ఫీజు మొత్తం 0 ఉంటుంది. 0, మళ్ళీ చెప్తున్నాను 0. ఎక్కడ కూడా కోర్స్కి అయితే మనం అమౌంట్ ఛార్జ్ చేయం. ఇక్కడ ఓన్లీ సర్టిఫికేషన్ అండ్ మెటీరియల్ మాత్రమే కాస్ట్ అనేది తీసుకుంటాం. సో ఆ అమౌంట్ ఎంత సార్ అంటే 3000. 3000 అనేది మనం ఛార్జ్ చేస్తున్నాం. ఓకే, ఈ సర్టిఫికేషన్ అనేది డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచే సర్టిఫికేషన్ వస్తుంది. International certification. మీరు అబ్రాడ్స్కి వెళ్ళినా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసుకున్నా మీకు ఎక్కడ మీరు కోర్స్ నేర్చుకున్నారనేది క్లియర్గా చూపిస్తుంది ఆన్లైన్లో. తర్వాత మీకు జాబ్స్, కోర్స్ అయిపోతేనే జాబ్ చూపిస్తారు సార్ అంటే 100% మీకు జాబ్ పోర్టల్ అనేది ఒకటి ఇస్తాం. ఆ జాబ్ పోర్టల్లో ఏపీ, తెలంగాణ, తర్వాత ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా ఆ జాబ్ పోర్టల్లో మీకు రెడీగా జాబ్స్ ఉంటాయి. మీరు కోర్సు కంప్లీట్ అయిపోతూనే ఇమీడియట్గా మీ యొక్క రెజ్యూమ్స్ ఆ జాబ్ పోర్టల్లో అప్లోడ్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా జాబ్స్ మీకు వస్తాయి. మేము ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో వాటన్నిటిని తెచ్చి మీ చేతిలో పెట్టేస్తున్నాం. మీరు కోర్స్ కంప్లీట్ అయిపోతూనే ఇమీడియట్గా వాటిని రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకొని మీకు సపరేట్ పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లోనే మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు కాల్స్ వస్తాయి, ఇంటర్వ్యూ కాల్స్ వస్తాయి. మీరు ఎక్కడ సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ మేము చేసి పెడతాం. మీరు సబ్జెక్ట్ నేర్చుకొని అక్కడున్న జాబ్స్ ఎక్కడైతే ఉన్నాయో జస్ట్ అప్లోడ్ చేసుకోండి. జస్ట్ అప్లోడ్ చేసుకోండి చాలు, అంతే, కాల్స్ మీకు వస్తాయి. తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ ఒక 300 or 400 online assessments multiple చాయిస్లో ఒక్కొక్క టెస్ట్కి 20 క్వశ్చన్స్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు అవి నేర్చుకుంటే మీకు ఈజీగా సబ్జెక్ట్ అనేది వచ్చేస్తుంది మార్కెట్. తర్వాత జాబ్స్ కూడా ఈజీగా మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఇక్కడ ఎందుకు నా దగ్గరే జాయిన్ అవ్వాలి అనడానికి నేను కారణాలు చెప్తున్నాను. మార్కెట్లో హైదరాబాద్లో, బెంగళూరులో, కొన్ని చెన్నైలో చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. బట్ నా దగ్గర ఎందుకు జాయిన్ అవ్వాలి అనేదానికి నేను కారణాలు చెప్తున్నాను. ఒకటి, నేను చెప్పే కంటెంట్ ఇంకా అడిషనల్ కంటెంట్, జాబ్స్ ఎక్స్పర్ట్స్తో తయారు చేసిన కంటెంట్స్, ఈ కంటెంట్ ఉంటుంది. తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, 300 క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి. తర్వాత job portal, after course complete అయితేనే జాబ్స్ ఇమీడియట్గా రావడానికి జాబ్ పోర్టల్ కూడా రెడీ చేసి మీకు చేతిలో పెట్టేస్తాం. లైఫ్ లాంగ్ యాక్సెస్ మీకు ఉంటుంది. వన్స్ ఒకసారి టాలీ ఎడ్యుకేషన్లో రిజిస్టర్ అయ్యారంటే లైఫ్ టైం యాక్సెస్ మీకు ఉంటుంది. ఎప్పటికి అప్డేట్ అవుతూనే ఉంటాయి జాబ్స్. మీరు ఎక్కడో వెళ్ళి సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చిన పోర్టల్లోనే జాబ్స్ మీరు అప్లై చేసుకుంటూ ఉండొచ్చు. ఈజీగా క్లాస్ కంప్లీట్ అయిపోతూనే ఈజీగా జాబ్స్ మీకు వస్తాయి. అలాంటి facility one and only Lokesh Infotech alias Tally Lokesh మాత్రమే ఈ ఫెసిలిటీస్ మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సో మనకి కోర్స్ డ్యూరేషన్ 30 డేస్ ఉంటుంది. కోర్స్ డ్యూరేషన్ 30 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ క్లాస్ ఉంటుంది. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పిస్తాను. 6000లో నేర్పించే కంటెంట్ ఏదైతే ఉంటుందో అవన్నీ మీకు ఇక్కడ కవర్ చేయడం జరుగుతుంది. ఓకే, ముందే చెప్తున్నాను. తర్వాత కంటెంట్ మీరు ఆల్మోస్ట్ యూట్యూబ్లో మన ఛానల్లో మీరు చాలా వరకు మీరు కంటెంట్ చూసి ఉంటారు. దానికి మించి కంటెంట్తో మనం మీకు నేర్పించడం జరుగుతుంది. ఏ బిజినెస్లోకి వెళ్ళినా వాటికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తెలుగులోనే నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తక్కువ అమౌంట్, మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ 3000తోనే మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తోనే మీకు ట్రైనింగ్ బెస్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. నేను నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టాలీ గురించి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. మిగతా వాళ్ళు నామకే వస్తూ ఏదో నేర్చుకోవాలంటే నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ప్లీజ్ ఆల్రెడీ యూట్యూబ్లో ఛానల్స్, మన ఛానల్లో కంటెంట్ ఉంటుంది. మీకు ఎలాగో టైం పాసే కాబట్టి అవి చూసి మీరు నేర్చుకోవచ్చు. బట్ జాబ్ ఓరియంటెడ్ ట్రైనింగ్ ఉంటుంది మనది. టోటల్గా జాబ్ ఓరియంటెడ్ ట్రైనింగ్ మీకు ప్రొవైడ్ చేస్తాను. సో తర్వాత మీకు చాలా వరకు ఎవరైతే యూట్యూబ్ చూసి నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళకి మన మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. మీరు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని మీరు యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మనకు ప్రొవైడ్ చేస్తాం. సో మనకి టాలీ ప్రైమ్ అడ్వాన్స్డ్ మెటీరియల్స్ మనకి ఇలా ఉంటాయి అమెజాన్లో. మీరు అక్కడ పర్చేజ్ చేసుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఈ మ్యాటర్ అనేది చాలా డెప్త్ మ్యాటర్తో మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. చాలా డెప్త్ మ్యాటర్తో మీకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది మీరు ఉపయోగించుకుంటే చాలా వరకు మీకు ఉపయోగపడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే మన Tally Lokesh YouTube channel follow అవుతున్నారో వాళ్ళు మాత్రమే సక్సెస్ఫుల్గా టాలీ నేర్చుకోవాలనుకుంటే, సో ఏపీ తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా మనది మార్కెట్లో ఉంది. సో మనల్ని ఎవరు కూడా డామినేషన్ చేయలేరు. బట్ మనం రియల్ టైం సెంట్రల్ గవర్నమెంట్ ఎలాంటి అప్డేషన్ చేసినా వాటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను టాలీలో కంటిన్యూగా పెడుతూనే ఉంటాను. నేర్చుకున్న వాళ్ళు ఫ్రీగా యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. సో ఓపిక ఉన్న వాళ్ళు ఒక సీక్వెన్స్లో సబ్జెక్ట్ నేర్చుకోవాలి. ఎలా పడితే అలా నేర్చుకోకుండా ఒక సీక్వెన్స్లో సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఇమీడియట్గా ఎన్రోల్ చేసుకోవచ్చు. బ్యాచ్కు 30 మెంబర్సే ఉంటారు. ఆఫ్టర్ 30 మెంబర్స్ తర్వాత నేను తీసుకోను. ముందుగా ఎవరైతే రిజిస్టర్ అవుతారో, ఎవరైతే ఎన్రోల్ అవుతారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. ఇంకా రిమైనింగ్ వాళ్ళంతా కూడా యూట్యూబ్లో కంటెంట్ చూసి మీరు నేర్చుకోవచ్చు. ఇక్కడ ఎన్రోల్మెంట్ ఎలా చేసుకోవాలని మీకు డౌట్ వస్తుంది.
ఓకే, నా నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే డీటెయిల్స్ అన్నీ నేను వాట్సాప్ చేస్తాను. ఆ డీటెయిల్స్ అన్నీ మీరు చూసుకున్న తర్వాత టైమింగ్, ఓకే, టైమింగ్ తర్వాత రిమైనింగ్ డీటెయిల్స్ చూసుకొని మీకు ఓకే అనిపిస్తే జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే నో నీడ్, నో నీడ్, ఎలాంటి బలవంతం లేదు. యూట్యూబ్లో కంటెంట్ ఉంది, మీకు ఓపిక ఉంటే యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. అది కూడా నేను మీకు ఆఫర్ ఇస్తున్నాను. ఒక సీక్వెన్స్లో కోర్స్ లాగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. రిమైనింగ్ వాళ్ళంతా నో నీడ్. మీ ఇష్టం వచ్చినప్పుడు యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, మీకు ఓపిక ఉన్నప్పుడు చూసి నేర్చుకోండి. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు, మళ్ళీ చెప్తున్నాను. సో మనము ఫెస్టివల్స్కి ఇలాంటి సమ్మర్స్కే చాలామంది మిడిల్ క్లాసు, పూర్ క్లాస్ వాళ్ళు ఉంటారనే ఉద్దేశంతోనే, వాళ్ళు బెనిఫిట్ పొందాలనే ఉద్దేశంతోనే ఇలాంటి ఆఫర్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యూటిలైజ్ చేసుకోమని నేను చెప్తున్నాను. ఆల్మోస్ట్ ఇప్పటికే చాలామంది కాల్ చేశారు, ఎన్రోల్మెంట్స్ కూడా చాలా వరకు అయ్యాయి. 30 అయిపోయిన తర్వాత నేను రిసీవ్ చేసుకోను. తర్వాత 3 days 4 days extra అయిన తర్వాత నేను ఈరోజు చూశాను సార్, నన్ను అడ్మిషన్ చేసుకోండి సార్, ప్లీజ్ సార్, అది సార్ ఇది సార్ అని చంపేస్తుంటారు నన్ను ఫోన్లు చేసి మెసేజ్ చేసి. అలాంటి సిచ్యువేషన్ రాకూడదనే 1 week or 8 days or 10 days ముందుగానే మీకు ఆఫర్ ఇస్తున్నాను. ఇది కూడా మీరు యూటిలైజేషన్ చేసుకోవాలి. తర్వాత జాబ్ అసిస్టెన్సీ, జాబ్ గ్యారంటీ. ఎందుకంటే ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ మీకు ఇచ్చిన పోర్టల్లో ఇచ్చేస్తాను. Direct Tally education certification, international certification. మీకు సపరేట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచి మెయిల్ వస్తుంది, యూజర్ ఐడి పాస్వర్డ్. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ మీరు tallyeducation.comలోకి వెళ్ళి లైఫ్ టైం యాక్సెస్తో ఈ కంటెంట్ ప్రొవైడ్ చేస్తాను. తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ ప్రొవైడ్ చేస్తాను. లైఫ్ టైం జాబ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ సెర్చ్ చేసి వారే మీకు ఇచ్చేస్తారు. జస్ట్ మీరు అప్లై చేసుకోవాలంతే. నౌకరీ కానీ ఇండీడ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మేమే ఇచ్చేస్తున్నాం జాబ్స్ కూడా ఎక్కడున్నాయో. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుని వెయిట్ చేయాలంతే. మీకు కాల్స్ కంపల్సరీ వస్తాయి. కొన్ని వేల జాబ్స్ మార్కెట్లో బెంగళూరులో, హైదరాబాద్లో ఉన్నాయి. ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో మేమే సెర్చ్ చేసి మీకు ఇస్తున్నాం. జస్ట్ మీరు అప్లై చేసుకోండి అంతే. అప్లై చేసుకొని వెయిట్ చేయండి అంతే. కాల్స్ వస్తాయి. ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి జాబ్స్ తెచ్చుకోవచ్చు. సబ్జెక్టు బాగా నేర్చుకుంటే ఈజీగా మీకు జాబ్స్ వస్తాయి. ముందే చెప్తున్నాను. సో ఏ ఇన్స్టిట్యూట్ కానీ ఏపీ తెలంగాణలో, లేకుంటే ట్రైనర్స్ కానీ, లేకుంటే యూట్యూబర్స్ కానీ ఎవరు కూడా ఇలాంటి బెనిఫిట్స్ మీకు ఇవ్వరు. One and only channel Tally Lokesh channel మాత్రమే. స్టూడెంట్స్ బాగుపడాలనే ఉద్దేశంతోనే, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ఆఫర్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. వీటిని కరెక్ట్గా ఉపయోగించుకోండి. హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఆల్రెడీ జాబ్ హోల్డర్స్ అయినా కంపల్సరీగా మీరు బెనిఫిట్ పొందుతారు.
సో నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, థంబ్నైల్స్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఓకే, ముందే చెప్తున్నాను. సో నా నెంబర్ 6302514887. ఈ నెంబరు వాట్సాప్ నెంబర్. వాట్సాప్లో అడగండి, డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. మన క్లాసెస్ బాగుంటాయి అనిపిస్తేనే జాయిన్ అవ్వండి. బాగా ఉండవు అనుకుంటే please go to other persons. వేరే పర్సన్స్ దగ్గరైనా మీరు జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి బలవంతం ఏమీ లేదు. నా ఛానల్లో ఉన్న కంటెంట్, నా నాలెడ్జ్, తర్వాత నా ఇన్ఫర్మేషన్, ఓకే, నా టీచింగ్ స్కిల్స్, ఇవన్నీ మీకు బాగా అర్థమవుతున్నాయంటేనే జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే ఏమీ ప్రాబ్లం లేదు, మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఈ ఫెసిలిటీస్ కూడా నేను మీకు ఇస్తున్నాను. ఓకే, లేట్ చేయకుండా, ఇంకా మనకి 1 వీక్ టైం ఉంది, 1 వీక్ టైం ఉంది లేని ఇంకా టైం ఉంది లేని జాయిన్ అవ్వ ఇబ్బంది పడితే నేనేం చేయలేను. ఎందుకంటే ఇప్పటికి ఆల్మోస్ట్ అలా ఫిల్ అయ్యాయి. ఇంకా 1 వీక్ టైం ఉంది లేని వెయిట్ చేశారు అంటే ఆ లోపల 30 అప్లికేషన్స్, 30 అడ్మిషన్స్ అయిపోతాయి. 30 అయిపోయిన తర్వాత నేను తీసుకోను మళ్ళీ, ముందే చెప్తున్నాను. అది మళ్ళీ మీ చాయిస్, మళ్ళీ చెప్పలేదు అనుకోకుండా ముందుగానే చెప్తున్నాను. ఓకే, సో 1 వీక్ టైం ఉందిలే, కాల్ చేయొచ్చులే అంటే అప్పటి లోపల మీకన్నా ముందు ఎవరెవరు జాయిన్ అయిపోతారు. జాయిన్ అయిపోయారంటే నేను అక్కడికి స్టాప్ చేస్తాను. అమ్మా సీట్స్ ఫుల్ అయిపోయి ప్లీజ్ నెక్స్ట్ అని చెప్తాను. అన్ని బ్యాచ్లు ఫ్రీగా ఉండవండి. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి అన్ని 6000 ఉంటాయి. కామన్ మన ఫీజే. ఇదే సమ్మర్ ఆఫర్ ఒక బ్యాచ్ పెడుతున్నాను ఏప్రిల్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగచ్చు. Okay, done guys. So utilize చేసుకోండి ఇలాంటి ఆఫర్స్, మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. ఓకేనా, బాయ్.